Anganwadi Vidya.
Very good. ఈరోజు యాక్టివిటీ ఏంటంటే ధ్వనులతో ఆడుకోవడం. ధ్వనులతో ఆడుకోవడం అంటే ఏంటంటే, ఏదైనా ఒక పదం ఉందనుకోండి, ఆ పదము మనము ఆ పదం అన్నప్పుడు మొదట ఏ ధ్వని వస్తుంది అనేది మీకు చెప్తాను అనమాట. మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మీకు అందరికి మీ పేర్లు ఉన్నాయి కదా, మీ పేర్లు తగిలిచ్చున్నా. నీ పేరు ఏంటి? నీ పేరేంటి? నీ పేరేంటి? పెద్దగా చెప్పు.
అన్విక.
అన్విక. అన్వికలో ఫస్ట్ మనకి మొదట వినపడే సౌండ్ ఏంది? Very good. నీ పేరేంటి?
మైథిలి.
మైథిలి. మైథిలిలో మనకి మొదట వినపడే ధ్వని ఏంటి?
My.
Very good. నీ పేరేంటి? నిధీష్. నిధీష్లో మనకి మొదట వినపడే ధ్వని ఏంటి?
నీ.
గుడ్ గుడ్. నీ పేరేంటి నాన్న?
దేవర్ష్.
దేవర్ష్. నీ పేరులో మనకి ఫస్ట్ మొదట వినపడే సౌండ్ ధ్వని ఏంది?
నీ.
నీ కాదు నాన్న, నీ పేరులో they. They కానీ దా కానీ ఏదైనా అనొచ్చు. అట్లాగే నిధీష్ నీ కానీ నా, ఆ రెండింటిల్లో ఏదో ఒక సౌండ్ వినపడద్దు అనమాట. విశ్వతేజ, నీ పేరులో మొదట ఏ సౌండ్ మనకి ఏ ధ్వని వినపడుతుంది చెప్పు. మొదట ఏం వినపడుతుంది విశ్వతేజ అన్నప్పుడు?
వి.
Very good, very good. వి కానీ వా అట్లా వస్తుందన్నమాట. ఓకే, మీకు అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇక్కడ కొన్ని కార్డ్స్ పెట్టున్నా, వాటిల్లో నిధీష్ ఇక్కడ ఆకు ఎక్కడుంది చూపినానా? గుడ్. దీంట్లో మనకి ఫస్ట్ ఏ సౌండ్ వినపడుతుంది? Very good. తర్వాత ఇక్కడ ఇల్లు ఎక్కడుంది చూపిమ్మా. దీనిలో మొదటి ధ్వని ఏం వినపడుతుంది మనకి? Good, very good. Maithili, అరటి ఎక్కడుందో చూపినానా? దానిలో మొదట మనకి ఏ ధ్వని వినపడుతుంది?
ఆ.
ఆకి ఆకి తేడా ఉంటుంది. ఆ అనేది మొదటిది, ఆ అనేది రెండవది అనమాట. అందుకని దాన్ని జాగ్రత్తగా పలకాలి మీరు. ఓకేనా? తర్వాత అమ్మ ఎక్కడుంది చూపిమ్మా.
Okay.
అమ్మ. Very good. దీనిలో మనకి మొదటి ధ్వని ఏం వినపడుతుంది?
A.
Very good. అర్థమైందా మనకి? ఏదైనా ఒక పదం చెప్పినప్పుడు మనకి దాంట్లో ఫస్ట్ సౌండ్ ఏదైతే వినపడుతుందో అది మీరు గుర్తించాలి. ఓకేనా? అట్లాగే లాస్ట్ సౌండ్ కూడా చెప్పాలి. ఇప్పుడు ఈక అన్న, అరటి అన్నాం అనుకో, అరటి కానీ ఈక అన్నాం అనుకో, ఈక ఎక్కడుంది? ఇక్కడ అదిగో ఈక. దాంట్లో మొదట ఏమి సౌండ్ మనకు వినపడుతుంది?
E.
ఈ వినపడుతుంది. తర్వాత లాస్ట్ వచ్చి కా, కా వినపడుతుంది. అట్లా మొదటిది చివరిది రెండు మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఓకేనా? అర్థమైందా మీకు?
Madam.
ఏదైనా ఒక పదంలో మొదటి ధ్వని ఏందనేది మీరు గుర్తించాలి. అర్థమైందా? Very good. Claps కొట్టండి.